అందరికీ నమస్తే, నేను సైదే మామిడి, S Mike Channel. So మనకందరికి తెలిసిన విషయమే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి వార్డు వేడిగా నామినేషన్లు అయితే వేయడం జరుగుతుంది. సో అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో సూర్యాపేట నియోజకవర్గం సూర్యాపేట పట్టణంలో ఇరవై నాలుగు వార్డుకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మన్యం మల్లేష్ యాదవ్ అన్న గారు నామినేషన్ అయితే వేయడం జరిగింది. సో అడిగి తెలుసుకుందాము, సో కాంగ్రెస్ పార్టీకి వారికి ఉన్న ఆ అనుసంధానం ఏంటి, సో వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ ఎప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, సో కాంగ్రెస్ పార్టీ నుంచి వాళ్ళు ఎలాంటి కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సేవలు అందించారో అన్నగారి మాటల్లో అడిగి తెలుసుకో. అన్న నమస్తేనే.
S Mike Channel వారికి స్వాగతం. మేము గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో కొన కొనసాగుతున్నాము. వాస్తవానికి మేము కమ్యూనిస్టు కుటుంబం నుంచి వచ్చినాము. అరవపల్లి మండలం, తుంగతుర్తి నియోజకవర్గంలో అరవపల్లి మండలంలో కుంచమర్తి గ్రామం మా స్వగ్రామము. మా నాన్నగారు సిపిఎం పార్టీ మల్లు స్వరాజ్యం గారి శిష్యుడు. అయినా కానీ మా అమ్మమ్మ గారు ఊరైనటువంటి సూర్యాపేటకు మేము వలస వచ్చినాము వచ్చినాము ఆ క్రమంలో ఇక్కడ నా విద్యాభ్యాసం ఇక్కడే జరిగినది. ఇక్కడ డిగ్రీ వరకు కొనసాగింది. అప్పటి నుంచి నేను నా మిత్రులు, నా శ్రేయోభిలాషుల కోరిక మేరకు నేను కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నాను. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వేదా సంఖ్య పీరియడ్ కాంచి కొనసాగుతున్నాను. అప్పట్లో వేదా సంఖ్య పీరియడ్లో నాకు ఇరవై రెండు వేల నాలుగులో వేదా సంఖ్య గారు కాంగ్రెస్ పార్టీ టికెట్ అడిగితే నాకు నిరాకరించారు. దానికి నేను ఇండిపెండెంట్గా చేసి చేసి అది కూడా నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గుండి శైలు గెలుపు కొరకు డమ్మీ వేసి ఆయన గెలుపుకు నేను సహకరించడం జరిగింది. తదనంతరం రెండు వేల పద్ పద్దెనిమిదిలో నా గురువు గారు పెద్దలు స్వర్గీయ శ్రీ రామరెడ్డి దామోదర్ రెడ్డి గారు నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. అప్పుడు తెలంగాణ గవర్నమెంట్లో ఆ వేవ్లో కొంతమంది వర్గ పోరాటంలో నేను ఆకుల అవకాశం మీద స్వల్ప తేడాతో ఓడిపోవడం జరిగింది. తదనంతరంతో మళ్ళా మనకు దామోదర్ రెడ్డి గారు నన్ను నాకు మళ్ళీ రెండోసారి టికెట్ ఇవ్వడం జరిగినది. అప్పుడు కూడా మా కమ్యూనిటీలో, యాదవ కమ్యూనిటీలో ముగ్గురు పోటీ చేయడం వల్ల అందులో మళ్ళా వార్డు కూడా చీలింది. జగదీష్ రెడ్డి అనే వ్యక్తి మంత్రి గారు వార్డుని డివైడ్ చేసిండు. ఆ వార్డు పాత వార్డు చీలింది చీలింది కాబట్టి నాకు మళ్ళీ తర్వాత మైనస్ అయింది. మైనస్ తో పాటు వార్డు చీలటంతో పాటు ముగ్గురు ఆ యాదవ కమ్యూనిటీలో ముగ్గురు నిలబడటం వల్ల కొద్దిగా తేడాతో ఓడిపోయినా. ఇప్పుడు నాకు అనుకూలంగా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా నాకు తెలిసింది. నాకు తెలిసి ఐదు వందల మెజార్టీ తోటి గెలుస్తున్నా నాకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెలిసి చెప్పడం జరిగింది. కొంతమంది మిత్రుల ద్వారా జరిగింది. నాకు ఫోన్లు చేసిర్రు. ఐదు వందల మెజార్టీతో మన్యం మల్లేష్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుస్తున్న గెలుస్తున్నది తెల తెలపడం జరిగింది.
సో అన్న ఒకటి, సో అంటే ఇప్పటి వరకు మీ వార్డులో ఆ జరిగిన జరగని అభివృద్ధి అభివృద్ధి ఏంటి, మీరు గెలిచిన వెంటనే మీ వార్డులో చే చేయబోయే అభివృద్ధి కార్యక్రమాలు ఏంటిదన్న మొట్టమొదటిగా?
గత ప్రభుత్వం చేయని, గత కౌన్సిలర్ చేయని పథకాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ నేను అన్ని వేళలా దగ్గరుండి మా రామరెడ్డి సర్వోత్తమ రెడ్డి గారి ఆధ్వర్యంలో తప్పకుండా ఆయన ఆదేశానుసారం నా గెలుపు తదనంతరం నేను అన్ని కార్యక్రమాలు, మిగిలిన కార్యక్రమాలు వార్డులో ఏమేమి ఉన్నాయి అన్ని చేసే బాధ్యత నాది.
సో మీరు ఈ వార్డు నుంచి అని పోటీ చేస్తున్నాము, నామినేషన్ వేస్తున్నామని ఆ, నిర్ణయం తీసుకున్నప్పటి నుంచే కానీ మీకు వార్డులో ప్రజల నుంచి కానీ at same time Congress party నుంచి కానీ ఎలాంటి స్పందన వచ్చిందన్న?
శ్రీ రామరెడ్డి సర్వోత్తమ రెడ్డి గారు సర్వేలు చేపట్టడం జరిగింది, మేము గెలవడం జరిగింది. ఏదైనా టికెట్ విషయంలో సర్వే ప్రకారము ఈయన మనిషి ఆయన మనిషి, ఈ వర్గం ఆ వర్గం, ఈ ఈయన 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 లెక్కల టికెట్లు వస్తాయి, ఆయన లెక్కల టికెట్లు వస్తాయి అనేది లేదు బాబు. ఆ ఏదైనా సర్వే ప్రకారం అయితే సర్వే కూడా జరిగింది. జరిగినప్పుడు జరిగిన సర్వేలో కూడా నాకు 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 అనుకూలంగానే వచ్చిందని నాకు తెలిసింది.
ఓకే.
సర్వే జరిగింది. నిన్న కూడా నేను నామినేషన్ వచ్చినా కూడా ఒక అమ్మాయి, లేడీ అమ్మాయి వచ్చిందని తెలిసింది. ఆ అమ్మాయి కూడా సర్వే చేసిపోయింది. అంకుల్ కొంతమంది వ్యక్తులతోటి ఏ వార్డులో జరగని సర్వేలా ఆటంకాలు టిఆర్ఎస్ కల్పించారట. ఈ వార్డులో చాలా సానుకూలంగా జరిగింది సర్వే. ఏ ఎలాంటి ఇబ్బందులు జరగకుండా టిఆర్ఎస్ వాళ్ళు కానీ, ఎక్స్ పార్టీ వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ ఏది చేయకుండా మన్యం మల్లేష్ అనే వ్యక్తికి సానుభూతి ఉంది, సానుభూతి మీద గెలుస్తాడని చెప్పడం జరిగిందని నాకు తెలిసింది.
ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ ఉంది?
ప్రజల నుంచి సానుభూతి ఉంది. పోయినసారి ఒకటే కమ్యూనిటీలో ఓడిపోయిండు కాబట్టి ఈసారి ఆయనకు హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ ఉంది. ఉచిత ఉచిత విద్యుత్, బస్సు ఫ్రీ, ఈ రేషన్ సన్న బియ్యం, ఇవన్నీ పథకాలు ఉన్నాయి కాబట్టి ఇందిరమ్మ ఇల్లు కొన్ని మాకు పద్దెనిమిది ఇల్లు పెట్టుకుంటే నాలుగు ఇల్లు వచ్చినాయి. ఏప్రిల్ రెండో విడతల మిగతా ఇల్లు నేను హండ్రెడ్ పర్సెంట్ సర్వోత్తమ రెడ్డి బాబు ద్వారా నేను తీసుకొచ్చి వార్డు బీద ప్రజలకు నేను హండ్రెడ్ పర్సెంట్ ఇప్పిస్తాను.
సో మీరు ప్రధానంగా మీకు ఈ వార్డులో మీకు ప్రజలు ఓట్లు వేస్తే అంటే మీరు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే అసలు సూర్యాపేటను అభివృద్ధి చేసింది బీఆర్ఎస్ పార్టీ అండ్ మాజీ మంత్రివర్యులు స్థానిక ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారే సూర్యాపేటను అభివృద్ధి చేశారు, మేము అదే నినాదం మీద మేము ప్రజల్లోకి వెళ్తాము, మేము గెలుస్తామని చెప్పేసి వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తున్నారు. సో కాంగ్రెస్ పార్టీ తరపున మీరు మీ ప్రజలకు ఇచ్చే హామీ ఏంటి?
బీఆర్ఎస్ వాళ్ళు అభివృద్ధి చేసే కాంట్రాక్ట్లు వాళ్ళు వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకొని డమ్మీ డమ్మీ మనుషులని చేసి డమ్మీ వ్యవహారం చేసి డమ్మీ వ్యవహారం చేసి వాళ్ళు కాంట్రాక్ట్ వాళ్ళు బినామీ కాంట్రాక్ట్ ఇచ్చుకొని చేసుకుర్రు. అది వా వాళ్ళకి తెలుసు, అది అంతవరకే. కానీ దాన్ని దాన్ని మేము బయటకు తీస్తాం, కౌన్సిల్లో పెడతాం, మా చైర్మన్ మా చేస్తాం, మేము అన్ని దాన్ని బయటికి తీస్తాం, మాకు అన్ని తెలుసు.
సో అన్న అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి మున్సిపల్ చైర్మన్ గా ఎవరన్నా పేరును మీ దృష్టికి ఏమన్నా వచ్చిందా అన్న?
కాంగ్రెస్ పార్టీ నుంచి ఇప్పుడు టికెట్ ఖరారు కాలేదు, వాళ్ళ అధిష్టానం చూసుకుంటానని నేను భావిస్తున్నా.
సరే ఓకే అన్న, లాస్ట్ అండ్ ఫైనల్ గా లాస్ట్ అండ్ ఫైనల్ గా మీ వార్డు ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
వార్డు ప్రజలకు ఇప్పుడు జరిగే కార్యక్రమంలో మెయిన్ ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు అనేది కాసాబాద్ గ్రామంలో దామోదర్ రెడ్డి గారు నూట పది ఇండ్లు ఇచ్చిండు. అదే లెక్కిలా నేను దా హండ్రెడ్ పర్సెంట్ సర్వోత్తమ్ బాబుతో కొట్లాడి మరి నేను నన్ను అదే కాసరాబాద్ గ్రామంతో ఎట్లా తెచ్చిండో అట్లా నేను నిన్న గెలుపు తర్వాత నేను పద్దెనిమిది కాదు ముప్పై ఆరు ఇండ్లు అయినా తెచ్చి పేద ప్రజలకే పేద ప్రజలకే కానీ జెన్యున్ గానే చే- చేపిస్తా కానీ వేరే విధంగానైతే నేను చేయించనని నా ఆలోచన.
సరే, ఓకే అన్న, thank you and thank you so much అన్న, అండ్ ఆల్ the best అన్న.
Thank you.